హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. తెలంగాణలో ఫ్రీ బస్సులు బంద్ అవబోతున్నాయా? ప్రయాణికులు ప్రైవేటు వాహనాల్లో టికెట్ కొనుక్కొని ప్రయాణించే పరిస్థితి కనిపిస్తుంది. ఇదే నిజమైతే మహాలక్ష్మి పథకం ఉచిత బస్సు ప్రయాణం రద్దు కాబోతోంది. మరిక ఆర్టీసీ కార్మికులు సమ్మెకు వెళ్తే, ఆర్టీసీ బస్సులు డిపోకే పరిమితం అవుతే ప్రైవేటు బస్సుల ప్రయాణం తప్పదు. మరి గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే విధంగా 50 రోజుల పాటు వాళ్ళు సమ్మె నిర్వహించారు. అదే సమయంలో కొంతమంది కార్మికులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. మరి తెలంగాణలో ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణానికి అలవాటు పడ్డ ప్రయాణికులకి ప్రైవేటు వాహనాల ప్రయాణం తిప్పలు చూపెట్టబోతోంది. మరి ఇదే విధంగా ఈ తెలంగాణలో ఇప్పుడు ఆధార్ కార్డు ఉంటే చాలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణం చేయొచ్చు అంటూ కూడా ఇదే అంశంపై బస్సుల్లో మాత్రమే ప్రయాణించేందుకు మొగ్గు చూపుతున్నారు ప్రజలు. మరి దీంతో పాటు కూడా ప్రజలు ఇలా మొగ్గు చూపడంతో బస్సుల్లో కూడా ఆక్యుపెన్సీ చాలా పెరిగింది. మరి తెలంగాణలో ఇప్పుడు తిప్పలు అంటూ ఉంటే వాళ్ళకి ప్రత్యేకంగా మహిళలకి మాత్రమే చాలా తిప్పలు పడబోతున్నారు చూస్తున్నాము. మరి రోజువారీగా కూడా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళే కాదు, వాళ్ళ వాళ్ళ పనుల విధంగా కానీ పర్సనల్ వర్క్స్ కానీ ఏదో ఒక రకాల కారణాల వల్ల కూడా ముఖ్యంగా మహిళలకి మాత్రం ఉచిత బస్సుల వైపే చాలా చాలా మొగ్గు చూపుతున్నారు. మరి ఇదే అంశంపై ఇప్పుడు ఒకవేళ సమ్మె కానీ ఒకవేళ కొనసాగితే ఇంకా దాదాపు ఈ మహిళలకు ఉన్న ఈ యొక్క బంపర్ ఆఫర్ కాస్త రద్దు కాబోతుందా అంటూ క్వశ్చన్ మార్క్ అయితే ప్రజల్లో చాలా కనిపిస్తోంది. మరి తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం ఎంతవరకు రద్దు కాబోతుంది అనేది నిజం అనేది కూడా మనకి తేలబోతోంది. మరి ఇవాళ పొద్దు నుంచి కూడా చూసుకుంటే సమ్మె మొదలైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు డిమాండ్లు ఏంటంటూ కూడా ప్రభుత్వం ప్రశ్నించడం చూస్తున్నాం. మరి ఇక సమ్మె తర్వాత ఇవాళ 3 గంటలకి సజ్జనారికి నోటీస్ ద్వారా కూడా వాళ్ళు నోటీసులు పంపించడం జరిగింది. మరి వాళ్ళ డిమాండ్లు ఏంటంటూ కూడా ప్రభుత్వం ప్రశ్నించడం జరుగుతోంది. మరి ఇదే విధంగా ఈ పత్రికలో ఏదైతే వాళ్ళు ఇచ్చిన నోటీస్లో వాళ్ళు అసలు డిమాండ్లు ఏంటి, అసలు మనం దీని గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో మనం చూస్తున్నాము 4 సంవత్సరాల క్రితం కూడా జరిగిన చాలా అతిపెద్ద సమ్మెలో కూడా వాళ్ళు వాళ్ళు చేసిన డిమాండ్లకి ఈ యొక్క ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ఏ లెక్కలు తేలలేదు, వాళ్ళకంటూ న్యాయం జరగలేదంటూ కూడా మళ్ళీ ఈ యొక్క కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి సమ్మెకు దిగినట్టుగా కనిపిస్తోంది. మరి సమ్మెకి సంబంధించి అసలు కార్మికులు వాళ్ళ డిమాండ్ ఏంటి, వాళ్ళ డిమాండ్లో ఎలాంటివి డిమాండ్లు చేస్తున్నారు అంటే చూస్తూనే ఉన్నాము. కేసీఆర్ ఉన్నప్పుడు చాలా డిమాండ్లు కూడా చేశారు, కానీ అప్పుడు కూడా వాళ్ళని సస్పెండ్ చేస్తామంటూ కూడా ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడా వెనకడుగు కూడా వేయలేదు. మరి ఇప్పుడు ఈ అధికారంలో వచ్చిన, ఇప్పుడు మన కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఈ సమ్మెకి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి అడుగు తీసుకోబోతుంది, ఎలా స్పందించబోతుంది చూడాల్సిన పరిస్థితి ఉంది. మరి కార్మికులు కూడా వాళ్ళ యొక్క విన్నపాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మనం చూసుకున్నాం ఇప్పుడు ఏదైతే మహాలక్ష్మి పథకం వచ్చినప్పటి నుంచి కూడా ఆర్టీసీ బస్సులు చాలా అనేకంగా అయితే పెరిగాయి అప్పుడు చూసుకుంటే. మరి ఇప్పుడు తాజాగా కొత్తగా చూస్తున్నాం ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా చాలా వస్తున్నాయి. సో ఇప్పుడు ప్రత్యేకంగా కార్మికుల వాళ్ళ డిమాండ్ ఏంటి అంటే ఎలక్ట్రానిక్ ఇప్పుడు ఈవీ వెహికల్స్ ఏవైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే చాలా చాలా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ఆర్టీసీ బస్సులతో పోటీగా వస్తున్న ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళపై ఒత్తిడి చూపిస్తుందంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఇప్పుడు ఆర్టీసీ బస్సులు ప్రైవేట్ చేయబోము అని కూడా మనకి ప్రభుత్వం చెప్పింది. కానీ చెప్పినప్పటికీ కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ కి పర్మిషన్ ఇస్తుంది ప్రభుత్వమే. అదే సమయంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ లో ఉన్న డ్రైవర్లు అంటే ప్రైవేట్ డ్రైవర్లకి కూడా ఉద్యోగాలు ఇస్తుంది. అంటే ఈ అంతా ఒత్తిడి కూడా ఇక్కడ ఆర్టీసీ కార్మికుల పైనే ఒత్తిడి నెలకొంటుంది అంటూ కూడా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి కార్మికుల డిమాండ్లలో ఇంకా ఇవే కాకుండా వాళ్ళ పాత డిమాండ్లు కూడా చాలా ఉన్నాయి, లెక్కలు తేలని డిమాండ్లు కూడా ఇంకా చాలా ఉన్నాయి. అంటే ఎవరైతే ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న వాళ్ళు అధికారులే కాకుండా కూడా రిటైర్ అయిన వాళ్ళపై కూడా వాళ్ళ యొక్క బకాయింపులు కూడా ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా తేలాల్సిన పరిస్థితి చాలా ఉంది అంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరి ఇదే సమయంలో ఇప్పుడు ఇవాళ ఏదైతే జరిగిందో మధ్యాహ్నం టైంలో ఏదైతే నోటీసు పత్రాన్ని వాళ్ళు సజ్జనార్కి నోటీసులు ఇవ్వడం జరిగిందో, మరి అదే విషయాన్ని చాలా ఈ ఏదైతే మన ఆర్టీసీ కార్మికులు ఉన్నారో తెలంగాణ నుంచే కాదు ఇతర ఆర్టీసీ కమ్యూనిటీ నుంచి కూడా అందరినీ కూడా పిలిపించడం జరిగింది. మరి ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ఇన్వాల్వ్ అయ్యి అందరూ కలిసి కట్టుగా కార్మికులందరూ కూడా సమ్మె నిర్వహించాలని వాళ్ళ యొక్క పిలుపునిచ్చింది. మరి ఇది ఈ యొక్క డిమాండ్లని ప్రభుత్వం ఎలా చూడబోతుంది? మరి ఇప్పుడు ఇదంతా కూడా ఒక పక్కన పెడితే మరి అసలైన విషయానికి వస్తే ప్రయాణికులకి ఎలాంటి ఇబ్బందులు కాబోతుంది? అదే ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఆకర్షణీయంగా ప్రజలకి కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు అని చూసుకుంటే మగవారు కూడా చాలా అట్రాక్ట్ గా కనిపించే ఎలక్ట్రిక్ వెహికల్స్ కి కూడా వాళ్ళు ఎక్కడం జరుగుతుంది. మరి ఇప్పుడు మహిళలకి ఎలాంటి ఒక ఆదరణ దొరుకుతుంది? ఇప్పటి వరకు చూస్తున్నాం రోజు వారీగా పెరుగుతూనే ఉంది, మనకి ఆక్యుపెన్సీ కూడా పెరుగుతూనే ఉంది రోజు చూసుకుంటే. మరి ఇదే సమయంలో ప్రయాణికులకి ఒక పెద్ద మప్పు వచ్చిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రయాణికులు చాలా చాలా కారణాలతో, ఆడవాళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా కారణాలతో బయటికి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎన్నో పనులు ఉంటాయి. ఇప్పుడు రోజువారీ వెళ్ళే వాళ్ళ ఉద్యోగులే కాకుండా ఇతర పనుల్లో కూడా వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు మనం చూస్తున్నాం తెలంగాణలో ఆర్టీసీ బస్సులు అధికంగా పెంచినప్పటికీ అదే విధంగా ఒక కాంపిటీషన్ అని చెప్పుకోవాలి. వాళ్ళతో ఒక పోటీగా ఎలక్ట్రిక్ వెహికల్స్ కి కూడా ప్రభుత్వం పర్మిషన్ ఇస్తూ ప్రైవేట్ ఉద్యోగులకి అంటే ప్రైవేట్ డ్రైవర్లకి కూడా ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ ద్వారా కూడా వాళ్ళకి ఆర్టీసీ బస్సులతో పోటీగా వస్తున్నాయి. సో దీంతో పాటు వీళ్ళందరికీ ఒత్తిడి పడడంతోనే ఈ యొక్క సమ్మెకు దిగినట్టుగా అయితే మనకి ఇక్కడ స్పెషల్ గా తెలుస్తోంది. మరి ఇదే అంతా చూసుకుంటే ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు పడబోతున్నారు? ఎందుకంటే మనం గతంలో చూసుకుంటే అప్పుడు ఎప్పుడైనా మనకి కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కానీ అంతకుముందు కూడా కానీ ప్రైవేట్ బస్సుల్లో అయితే టికెట్ కొంత మాత్రమే ఉండేది. ఇప్పుడు 10, 12, 20, 25, 30. ఇప్పుడు మరి చివరిగా చూసుకుంటే 30 రూపాయలతో కూడా దాదాపు ఒక 50 కిలోమీటర్ల వరకు కూడా వెళ్ళి వచ్చే అంత పరిస్థితిలో మనకు ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం ప్రైవేట్ వాహనాల్లో టికెట్ ధరలు కూడా పెంపు చాలా జరిగింది. మరి ఇదంతా కూడా ఒక అంశంగా తీసుకుంటే మహిళలకి, ముఖ్యంగా మహిళలకి మాత్రం ఇది ఒక చాలా ముప్పనే చెప్పుకోవాలి. మరి ఈ విధంగా చూసుకుంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ అంటూ కూడా దాంట్లో ఏసీ, నాన్ ఏసీ కూడా వచ్చాయి. మెట్రో ఎక్స్ప్రెస్ అంటూ కూడా కొన్ని వాహనాలు కూడా చాలా వచ్చాయి. మరి ఇదంతా చూసుకుంటే సమ్మెకు దిగిన కార్మికులు ఒక ఎత్తున వాళ్ళ డిమాండ్లతో వాళ్ళు దిగినట్టుగా తెలుస్తుంది. మరి ఇదంతా ఒక ఎత్తైతే సో మహిళలకి కూడా ఇదంతా చూసుకుంటే ఒక పెద్ద ఎత్తున ఆపద వచ్చిందనే చెప్పుకోవాలి. మరి ప్రయాణికులు ఇప్పుడు ప్రైవేట్ వాహనంలో టికెట్ కొనుక్కోవడానికి ఎంత తిప్పలు పడబోతున్నారు? అసలు నిజంగానే మరి కార్మికులు సమ్మె కొనసాగితే ఎన్ని రోజుల పాటు ఇదంతా ముప్పు జరగబోతోంది? మరి మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో ఇప్పుడు ఆర్టీసీ బస్సులతో పోలిస్తే ప్రైవేట్ వాహనాలు అంత సంఖ్యలో లేనప్పటికీ మరి ప్రయాణికులకు ఎంత ఇబ్బందులు కాబోతోంది? ఇప్పుడు ఆర్టీసీ బస్సులు అంతే ఎంతో ఎత్తున ఎంతో సంఖ్యలతో నిమిషం నిమిషానికి ఒక 5-6 బస్సులు వచ్చి అంత సౌకర్యంతో ఆర్టీసీ బస్సులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ అంటూ ప్రైవేట్ వాహనాలు మరి అంత సంఖ్యలో లేనప్పటికీ మరి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడబోతున్నారు? ఇవాళ ఉదయం నుంచి కూడా చూస్తున్నాము, మనం చాలా ఇబ్బందులతో చూస్తున్నాము. కార్మికులు అసలు డిపోలకే బస్సులను పరిమితం చేస్తూ వాళ్ళు సమ్మెలో దిగడం జరిగింది. మరి ఇదంతా ఇవాళ ఒక్క రోజుకే కాదు, మనకి ఇక ముందు కూడా ఇప్పుడు ఇవాళతో మొదలు పెడితే ఇంకా ఎన్ని రోజుల పాటు ఇదంతా కొనసాగబోతుందని ప్రజల్లో కూడా చాలా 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 అవగాహన వాళ్ళు కూడా తెచ్చుకోవాలి. ఎందుకంటే ప్రజల్లో ఎలా ఉంది అని అంటే ఇప్పటి వరకు కూడా అలవాటు పడ్డ ఈ ప్రజలు ఏదైతే ఉచిత బస్సుకి అలవాటు పడ్డారో ఇప్పుడు ప్రైవేటు వాహనాల్లో ఎక్కి వాళ్ళు టికెట్ కొనుగోలు చేసుకొని వాళ్ళు ఎక్కాల్సిన పరిస్థితి వాళ్ళు కూడా అసలు గ్రహించలేక ఉన్నారు. ఎందుకంటే ఈ కార్మికులు వాళ్ళ ఒత్తిడి చాలా ఉన్నాయి, వాళ్ళ డిమాండ్లు చాలా ఉన్నాయి. పాత గతంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు కూడా ఇప్పటి వరకు తేలించని ఏదైతే డిమాండ్లు ఉన్నాయో ఇప్పుడు ఈ అధికారం ఖచ్చితంగా పట్టించుకొని వాళ్ళ యొక్క డిమాండ్లను వాళ్ళు ఖచ్చితంగా నెరవేర్చాలంటూ కూడా వాళ్ళు సమ్మెకు దిగినట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఇది పెద్ద ఎత్తున సమ్మె ఒకవేళ ఇది కొనసాగితే నిజంగా ప్రయాణికులు ఒక చాలా చాలా ఒక ఆపదనే చెప్పుకోవాలి. మరి చూడాలి ప్రభుత్వం ఈ యొక్క కార్మికుల, ఆర్టీసీ కార్మికుల యొక్క సమ్మెని ఎలా స్పందించబోతోంది.